ఇక ఏపీలో పెన్షన్లు తీసుకునే వారికి అలర్ట్. వాళ్ళకి వచ్చే నెల పెన్షన్ వస్తుందా రాదా అనేది క్లారిటీగా ఒకసారి తెలుసుకుందాము. ఇక ఏపీలో పెన్షన్దారులకు ముఖ్య గమనిక, దివ్యాంగుల పెన్షన్లు ఎక్కువ మంది అనర్హులు పొందుతున్నారంటూ ప్రభుత్వం ఇటీవల వైకల్య నిర్ధారణ పరీక్షలు నిర్వహించిన సంగతి తెలిసిందే. ఇందులో వైకల్య శాతం తక్కువగా ఉన్నవారికి నోటీసులు కూడా అందించారు. అయితే దివ్యాంగుల నుంచి ఆందోళన రావడంతో నోటీసులతో సంబంధం లేకుండా సెప్టెంబర్ నెల పెన్షన్లు అందరికీ అందజేశారు. అయితే ఇప్పుడు అక్టోబర్ నెల రావడంతో నోటీసులు అందుకున్న వారిలో ఆసక్తి మొదలైంది. ఇక ఈ క్రమంలోనే ఏపీ పెన్షన్లపై కీలక అప్డేట్ అయితే వచ్చేసింది. అయితే దీనిపై అధికారికంగా ప్రకటన అయితే రావాల్సి ఉంది. ఇక ఆంధ్రప్రదేశ్లో అక్టోబర్ నెల పెన్షన్లకు సంబంధించి పెన్షన్దారులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పెన్షన్ల పథకం కింద దివ్యాంగులు, వృద్ధులు, వితంతువులకు ఏపీ ప్రభుత్వం ప్రతి నెల కూడా పెన్షన్లు అందిస్తున్న సంగతి తెలిసింది. అయితే దివ్యాంగ పెన్షన్లలో అనర్హులు ఎక్కువ మంది ఉన్నారనే అనుమానంతో ప్రభుత్వం ఇటీవల వైకల్య నిర్ధారణ పరీక్షలు నిర్వహించింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా సదరం ప్రత్యేక శిబిరాలు నిర్వహించిన ఏపీ ప్రభుత్వం దివ్యాంగుల వైకల్య శాతాన్ని పరిశీలించింది. వైద్యులు ఇచ్చిన నివేదికల ఆధారంగా దివ్యాంగ పెన్షన్లలోని కొంతమంది లబ్ధిదారులకు నోటీసులు జారీ చేసింది ఏపీ ప్రభుత్వం. వైకల్య శాతం నలభై కంటే తక్కువగా ఉన్నట్లు తేలిన వారికి నోటీసులు కూడా అందించారు. దీంతో దివ్యాంగ పెన్షన్లు పొందేవారిలో ఆందోళన వ్యక్తమైంది. వైకల్యం ఉన్నప్పటికీ తక్కువ శాతం చూపుతున్నారంటూ ఆందోళన కార్యక్రమాలు వ్యక్తం చేశారు. ఇక ఈ నేపథ్యంలో ఇలాంటి వారికి అప్పీల్ చేసుకునేందుకు అవకాశం కూడా కల్పించిన ఏపీ ప్రభుత్వం నోటీసులు అందుకున్న వారిలో తొంభై శాతానికి పైగా అప్పీల్ చేసుకోవడంతో నోటీసులు అందించిన వారికి కూడా సెప్టెంబర్ నెలలో పెన్షన్లు అందించాలని నిర్ణయించింది. ఇక ఆ మేరకు నోటీసులు అందుకున్న లబ్ధిదారులకు కూడా సెప్టెంబర్ నెలలో పెన్షన్లు అందించారు. ఇక దివ్యాంగ పెన్షన్ల జాబితాలో ఉంటూ నోటీసులు అందుకున్న వారిలో ఎవరైనా వృద్ధులు, వితంతువుల కేటగిరీలోకి వచ్చేవారుంటే అలాంటి వారిని ఆయా పెన్షన్ల రకంలోకి మార్చి పెన్షన్లు ఇవ్వాలని కూడా నిర్ణయించారు. అలాంటి వారికి కూడా నోటీసులు ఇచ్చారు. అయితే నోటీసులతో సంబంధం లేకుండా సెప్టెంబర్ నెలలో అందరికీ పెన్షన్లు అందగా ఇప్పుడు అక్టోబర్ నెల రావడంతో నోటీసులు అందుకున్న వారిలో ఆసక్తి మొదలైంది. ఇక ఈ క్రమంలోనే ఏపీలో పెన్షన్లపై కీలక అప్డేట్ వచ్చేసింది. పెన్షన్ వెరిఫికేషన్లో భాగంగా గత నెలలో పెన్షన్ రద్దు లేదా పెన్షన్ రకం మార్పు లేదా పెన్షన్ కొనసాగింపు నోటీసులు అందుకున్న వారికి తదుపరి సదరం అసెస్మెంట్ అయ్యేంత వరకు పెన్షన్ కొనసాగించాలని ప్రభుత్వం నిర్ణయించినట్లు సమాచారం. నోటీసులు అందుకున్న వారు అప్పీల్ చేసుకోగా అలాంటి వారికి రీఅసెస్మెంట్ కోసం ప్రభుత్వం ఇంకా తేదీలు ఖరారు చేయలేదు. మరోవైపు అక్టోబర్ నెల సమీపిస్తుంది. ఈ నేపథ్యంలో సెప్టెంబర్ నెలలో ఎవరైతే పెన్షన్లు అందుకుంటున్నారో వారందరికీ కూడా యథావిధిగా అక్టోబర్ నెల పెన్షన్లు కూడా అందుతాయని తెలుస్తుంది. అయితే దీనిపై అధికారికంగా ప్రకటన అయితే రావాల్సి ఉంది.